నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసంత పంచమి అంటే ఏంటో, వసంత పంచమి నాడు సరస్వతీదేవిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. మాఘమాసం శుక్లపక్షంలో ఐదవ రోజున అంటే పంచమి తిథిన వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని జరుపుకుంటారు. ఈరోజు జ్ఞానానికి, సంగీతానికి, కళలకు దేవతైన సరస్వతీదేవిని పూజిస్తారు. అయితే వీణాధరిని పూజించే మరొక పర్వదినమైన saraswati puja దసరాల్లో కూడా వస్తుంది. ముఖ్యంగా వసంత పంచమి నాడు ఎక్కువగా పిల్లలకు అక్షరాభ్యాసం జరుపుతారు. హిందూ సంస్కారాలలో అక్షరాభ్యాసం కూడా ఒకటి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇంతకీ శ్రీపంచమి లేదా వసంత పంచమి అంటే చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినం. దీపావళి సందర్భంగా లక్ష్మీదేవిని, నవరాత్రులు పురస్కరించుకుని దుర్గాదేవిని పూజించినట్లే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. మాఘ శుక్ల పంచమి నాడు విద్యారంభం నాడు ప్రాతకాలన సరస్వతిని అర్చించాలి. తొలుత గణపతిని పూజించి అటుపై శారదాంబ ప్రతిమను, పుస్తకాలను, లేఖిని ఆరాధించాలి. షోడశోపచారాలతో సరస్వతిని పూజించాలి. తల్లికి తెల్లని కుసుమాలతో, సుగంధ ద్రవ్యాలను రంగరించిన చందనంతో, శుక్ల వస్త్రాలతో అర్చించాలి. వసంత పంచమినే శ్రీపంచమిని కూడా పిలుస్తారు. శ్రీపంచమి దక్షిణ భారతదేశంలో అంతగా ప్రచారం లేకపోయినప్పటికీ ఉత్తర భారతదేశంలో ఈ పంచమి నాడు సరస్వతీదేవిని అత్యంత శ్రద్ధతో పూజిస్తారు. ఆదిశంకరుడు అపారమైన వాగ్మయాన్ని, తత్వ విజ్ఞానాన్ని ఈ తల్లి కృపచేతనే పొందినట్లు పేర్కొనడమే కాక శారదానుగ్రహం వలన మనమందరం సమగ్ర జ్ఞానంతో ఎదగగలమని చాటాడు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సర్వచైతన్య స్వరూపిణి శారద. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులవుతారని విశ్వాసం. పూర్వం యాకుందేందు అన్న శ్లోక పఠనంతో పిల్లల చదువు ప్రారంభమయ్యేది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి వాక్కుకి, జ్ఞానానికి, చదువుకి ఆమె ఆదిదేవత. వేదాల్లో కూడా సరస్వతీ సూక్తాలున్నాయి. ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా ఉపాసించే దేవతను అంబితమే, నదీతమే, దేవితమే అని శృతి కీర్తించింది. అంటే అమ్మల్లో శ్రేష్ఠురాలు, నదుల్లో గొప్పది, దేవతలో ఉన్నతురాలు సరస్వతీదేవి. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. శబ్దమనే జ్యోతి లేకుంటే జగమంతా అంధకార బంధురమే. విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం. అక్షరాలను దిద్దడంతో విద్యాభ్యాసాన్ని ప్రారంభిస్తారు. అక్షరం అంటే క్షయం లేనిది. విద్య ద్వారా పరబ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఇంతటి వేదమాతను ఏదో చదువుకునే పిల్లలు మాత్రమే కాదు, పెద్దలు కూడా చక్కగా పూజించాలి.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.